జాతీయ నాయకులు రాజాసింగ్ ఈ రోజు ఉదయం అనారోగ్యంతో మృతి చెందగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకుని తొమ్మిది జూలై సమ్మెను జయప్రదం చేయాలి అని దాసు పిలుపునిచ్చారు కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను అమలు చేయాలి అని కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు ప్రకటించి అమలు చేయాలి అని రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం వెంటనే అమలు చేయాలి అని కార్మికులందరికీ చట్టాలను అమలు చేయాలి అని జాతీయ కార్మిక సంఘాలు జూలై తొమ్మిదిన సార్వత్రిక సభ్యకు పిలుపునిచ్చాయి ఈ సమ్మెలో పంచాయతీ కార్మికులు చురుకుగా పాల్గొనాలి అని ఆయన పిలుపునిచ్చారు నడపల్లి గ్రామ పంచాయతీ వద్ద పాతికేయుల సమావేశం నిర్వహించగా దాసు పాల్గొని మాట్లాడారు స్వచ్ఛ భారత్ లో అగ్రభాగాన నిలిచిన సఫాయి కార్మికులకు ప్రత్యేక నిధికి కేటాయించి వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలి అని డిమాండ్ చేశారు దేశంలో సుమారు యాభై కోట్ల మంది కార్మికులు ఉంటే నేటికి నలభై మూడు కోట్ల మందికి కార్మిక చట్టాలు అమలు కాక నిత్యపేదరికంతో బాధపడుతున్నారని అన్నారు ఇరవై ఇరవై నాలుగు జనాభా ప్రాతిపదికన రాష్ట్రంలో సిబ్బందిని నియమించాలి అని దాసు ప్రభుత్వాన్ని కోరారు పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి అని దాసు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు జేపీ గంగాధర్ జిల్లా ఉపాధ్యక్షులు శాంసన్ స్థానిక నాయకులు నర్సయ్య రాజేందర్ రాకేష్ తదితరులు పాల్గొన్నారు మరి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీ కార్మికులు కానీ మున్సిపల్ కార్మికులు కానీ వీళ్ళందరికీ కూడా సమాన పనికి సమానమే పెంపాలని చెప్పి యూనియన్ డిమాండ్ చేస్తూ ఉంది అట్లాగే కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది వాటిని వాపస్ తీసుకోవాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఎనిమిది గంటల పని స్థానంలో పన్నెండు గంటలు పని చేయాలని చెప్పి మరి కార్మికులు మనుషులా లేకుంటే యంత్రాలు అనే విషయం ఈ ప్రభుత్వానికి తెలియదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం అట్లాగే దేశంలో సుమారు యాభై కోట్ల మంది కార్మికులు ఉంటే కేవలం ఏడు కోట్ల మందికి మాత్రమే పిఎఫ్పిఎస్ఏ చట్టాలు ఉన్నాయి ఇంకా నలభై మూడు మంది నలభై మూడు కోట్ల మందికి కార్మిక చట్టాలు అమలు కావడం లేదు మరి మేము కార్మికుల కోసము ప్రజల కోసం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్తున్న ఈ నరేంద్ర మోడీ సర్కార్ సర్కారు ఇవాళ మొత్తం అన్ని చట్టాలు ప్రభుత్వ రంగ సెక్టర్లు మొత్తం ప్రైవేట్ చేస్తారు రైల్వే రైల్వేని ప్రైవేట్ చేసింది అనేక సంస్థలు ప్రైవేట్ చేస్తూ ఉంది మరి ఇవాళ బ్యాంకులను ప్రైవేట్ చేస్తూ ఉంది రేపు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ చేసి అప్పజెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది అది సరికాదు ఎందుకంటే ఒకప్పుడు జాతీయ ఉద్యమంలో ఈ ప్రైవేట్ ఆధీనంలో ఉన్నటువంటి సంస్థలని జాతీయం చేసి ప్రభుత్వ రంగంగా మార్చినాయి కానీ దానికి అలా భిన్నంగా వ్యతిరేకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం నడుస్తూ ఉంది ఈ కార్మిక వ్యతిరేక విధానాలు వాపస్ తీసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం అట్లాగే ఈ చట్టాల చట్టాలు కార్మికులు పోరాడు సాధించుకున్న వంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉన్నాయి ఆ చట్టాలు అమలు చేసి కార్మికుల వేతనాలు పెంచాలి కార్మికుల ఉపాధి భద్రత కాపాడాలి కార్మికుల పిల్లలకు ఉపయోగపడేటువంటి పథకాలు తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము అదేవిధంగా ఎన్నికల్లో నరేంద్ర మోడీ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటి కేసీఆర్ మోసం చేసిండు మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అందరికి న్యాయం చేస్తామని చెప్పి దాదాపు ఇలా ఏడాది నెల అవుతుంది ఇప్పుడు అనేక సార్లు రేవంత్ రెడ్డిని కూడా కలవడం జరిగింది సీతక్క కలిసినాం ఇప్పుడు అప్పుడు అని చెప్పి పర్మనెంట్ విషయం నానుతా ఉన్నారు ఇప్పటికైనా వెంటనే ఈ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ పర్మనెంట్ చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ని కోరుతూ ఉన్నాం అదేవిధంగా కార్మిక వ్యతిరేక విధానాలు కేవలం ఎనిమిది గంటలకి పర్యట చేస్తారని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కోరుతూ ఉన్నాం జూలై తొమ్మిది జరిగేటువంటి సమ్మెలో పంచాయతీ కార్మికులు సంపూర్ణంగా పాల్గొని మన హక్కుల కోసం ముందుకు సాగాలని చెప్పి యూనియన్ తరఫున కార్మికుల కానీ పిలుపులుస్తూ ఉన్నాం తెలంగాణ సదస్సుల గ్రామ పంచాయతీ వార్ సభ్యులను మరియు ఆదర్శ మున్సిపల్ వార్త ఆధ్వర్యంలో అయితే ఈ జూలై తొమ్మిది తారీఖు నాడు దేశవ్యాప్త తలపెట్టినటువంటి కార్మికుల సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తూ అట్లాగే అన్ని రంగాల కార్మికులు ఈ యొక్క సమ్మెలో పాల్గొని వీలైన దుర్వీతర జరిగే సమ్మె విజయవంతం చేయాలని చెప్పేసి ఐఎఫ్టియు భావించింది కాబట్టి ఈ తరుణంలోనే గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అన్ని రకాల సవలత్లు అంటే ఈఎస్ఐ పిఎఫ్ పర్మినెంటు మరియు మరణిస్తే వాళ్లకు పది లక్షలు నష్టం నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేలు ఆ సుప్రీంకోర్టు ఇచ్చినప్పటికీ ఇప్పటిదాకా ఏ రాష్ట్రం అమలు చేసలేదు ఈ యొక్క నెల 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 ఇరవై ఆరు వేల జీతము సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేముగా కోరుతున్నాం అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు ఇరవై మూడు సంవత్సరంలో సమ్మె చేయడం జరిగింది శిబిరాలకు వచ్చి మేము మీకు అండగా ఉంటామని చెప్పేసి కాంగ్రెస్ ప్రతి ప్రాంతం మనకు మద్దతు మరి వారి ఇవాళ అధికారంలోకి వచ్చి పదిహేను పదహారు నెలలు అవుతుంది కాబట్టి ఈ యొక్క ఏదైతే డిమాండ్ ఆ విట్టి అన్ని అమలు చేయాలని చెప్పేసి ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ యొక్క తొమ్మిదిన జరిగే సమ్మెను సార్వత్రిక సమ్మె విజయవంతం చేయాలని చెప్పేసి కొట్టుకుని